ఎవరికైతే ఆ మనోభావాలు ఉంటే వాటిపైన ఉండేటువంటి వాటిని ఆసరాగా తీసుకొని వీళ్ళందరినీ కూడా ఈరోజు రెండు వందల అరవై మంది ఉద్యోగస్తులు అక్కడ పనిచేస్తున్నారు వాళ్ళందరూ కూడా లేగదూడలనైతే చ చంటి పిల్లల్లాగా వాళ్ళు పెంచుతూ ఉన్నారు వాటిని పోషిస్తూ ఉన్నారు వాళ్ళు వచ్చే వాటి వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ మనోభావాలు కానీ ఈరోజు భక్తులు కూడా వెళ్ళిన భక్తులందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు ఈ ఈ మనకు కూడా సింహాచలంలో బ్రహ్మాండమైనటువంటి గోశాలు ఉంది అక్కడ కూడా నిత్యం భక్తులు వెళ్తూ ఉంటారు మీ అందరికీ కూడా తెలుసు ఇవన్నీ కూడా ఆలయాల దగ్గర ఈరోజు ప్రతి ఇంటి దగ్గర కూడా చాలామంది గోవులు అంటే ఒక దేవతలతో పూజించుకునేటువంటి హిందూ ధర్మంలో ఉండేటువంటి ఒక అంశం ఒక ప్రధానమైనటువంటి అంశం దానిలో ఇలా రాజకీయాలు చూపించి వాటికి మార్టం చేయటం లేదు వారికి సహజంగా మరణం పొందినటువంటి వాటిని కూడా పోస్టుమార్టం చేయాలనేటువంటి డిమాండు అర్థన ఎక్కడో జరిగినటువంటి అంశాలని ఆ ఫోటోలను చిత్రీకరించి ఇక్కడ కాకుండా అందుకే నేను అడుగుతున్నాను వాటిపైన దర్యాప్తు కూడా చేయాలి వారు ఏదైతే అభియోగం మోపారో ఆ ఫోటోలు ఎక్కడవి ఎక్కడ సంబంధించినటువంటి అంశాలు కాకుండా వారన్నీ కూడా తీసుకొని నేను అప్పుడప్పుడు నేను నాస్తికుడు అంటుంటాడు ఈ నాస్తికుడు అనేటప్పుడు హిందూ సంబంధించినటువంటి మనోభావాలు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఆయన మరి ఆయన చేసినటువంటి ఆరోపణలో ఎంతవరకు ఉంది అనేటువంటిది మనందరం కూడా ఆలోచిస్తున్నాం ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రపంచంలో ఉండేటువంటి అనేక హిందువులకి ఆరాధ్య దేవంగా కలియుగ దేవంగా కొనియాడబడి గతంలో చేసినటువంటి పాలకులు చేసినటువంటి అనేక అంశాలు ఇవన్నీ కూడా మనం సరిదిద్దుతూ టీటీడీలో అనేక ప్రక్షాళన కార్యక్రమాలు చేయడం ఈవెన్ లడ్డూ సంబంధించి కూడా మీకు తెలుసు గతం నుంచి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైనాక అనేక మార్పులు తీసుకుని వస్తే మరలా గత వైభవాన్ని ఆ ప్రాంతంలో సంతరించుకున్న సమయంలో వార్వలేక చేస్తున్నటువంటి విమర్శగా నేను భావిస్తున్నాను ఇప్పుడు అందరూ కూడా టీటీడీలో అక్కడ చేస్తున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కానీ భక్తులకు ఉండేటువంటి సదుపాయాలు కానీ అక్కడ ముఖ్యంగా అన్నదానం కానీ ఇవన్నీ కూడా మెరుగాయి ఆ నాణ్యమైనటువంటి ఇవన్నీ చూసి వార్వలేక ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అనేటువంటిది నేను భావిస్తున్నాను డెఫినెట్గా ఆరోపణలలో ఎంతవరకు ఈ వాస్తవాలు ఉన్నాయో ఇలాంటి ఆరోపణలు చేసే ముందు వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి ఆ చర్యలు తీసుకునే విధంగా వీటిపైన ఉండాలని చెప్పి మీ అందరి ద్వారా కోరుతున్నాను ఒక ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడంతా ఈ స్టేట్ బ్రాండ్ ఇమేజ్ ఎలా చె చెడగొట్టాలి మనం అంతా కూడా పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని బ్రాండ్ ఇమేజ్ కూడా ఎలా దెబ్బతీయాలనేటువంటి ఆలోచన తప్ప రాష్ట్రంలో ఉండేటువంటి ప్రగతి కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మెయిన్ మనోభావాలు వాటితో పని లేదు గతంలో కూడా మీరు చూసారు పింక్ డైమండ్ అపహరించారని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఒక అభాండం వేసి ఆ తర్వాత కాలంలో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డైమండ్ ఎక్కడుందో వారు కూడా ఎక్కడ కూడా ప్రస్తావించిన పరిస్థితి లేదంటే ఒక బురద జల్లి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన లేదు మరి ఇప్పుడు కూడా మనం ఎంతో పవిత్రంగా కోటి దేవతలతో సమానంగా భావించేటువంటి గోమాతల విషయంలో ఇవన్నీ కూడా చనిపోయినాయి చనిపోయిన గోవులకి మార్టం చేయటం లేదు ఇలాంటి అనేక ఆరోపణలు కరుణాకర్ రెడ్డి గారు రోజు చూస్తే సహజంగా వృద్ధాప్యం వచ్చి లేక వ్యాధుల బారిన పడి మరణం పొందుతూ ఉంటాయి రెండు వేల ఆరు వందల ఆవులు అక్కడ జియోట్యాగ్ చేయబడి ఉన్నాయి అంటే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అందరికీ తెలిసిందే ఈరోజు ఆరోపణ వెనుక వాస్తవం ఆయన అనియాయుడు ముఖ్యంగా హరినాథ్ రెడ్డిని విధుల నుంచి ఆయన తప్పుడు పనులు చేశాడని విధుల నుంచి దూరంగా పెట్టడం వల్ల డైరెక్ట్గా ఒక అలిగేషన్ వీరి మీద ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి వారి మీద ఎందుకంటే ఇది చాలా పవిత్రమైనటువంటి అంశం ఒక సెన్సిటివ్ అంశం ఆరోపణ చేసేటువంటి వ్యక్తికి ఉండేటువంటి అర్హత చూస్తే ఆయన ఏ మతస్థుడో అర్థం కాదు ఆయనకు కూడా అనేక ఆరోపణలు ఎదుర్కొన్నాడు కోవిడ్ సమయంలో ప్రసాదాల విషయంలో కానీ అతను కూడా టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు అనేక ఆరోపణలు కలిగినటువంటి వ్యక్తి అసలు నేరుగా ఇది నల్లరాయి ఈ టెంపుల్ ఇంకేముంది అనేటువంటి మాటలు తిరుమల తిరుపతి ఆలయాన్ని ఆ కొండను ఉద్దేశించినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రజలు మర్చిపోలేరు మరి అలాంటి వ్యక్తి ఈరోజు మరలా ఇక్కడ గోవుల గురించి మాట్లాడటం అంటే రాజకీయంగా ఇలాంటి అంశాన్ని వాడుకొని లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన తప్ప ఇంకోటి ఏం లేదు దీనిపైన కూడా మనందరం కూడా ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉండేటువంటి నాయకులు ఎలాంటి అంశాలకు ప్రాధాన్యత ఇచ్చి ఒక సున్ని